మనం చేసే పూజ శ్రద్ధాభక్తులతో చేస్తే అమ్మవారు నేనున్నాను అని నిదర్శనం చూపించే వీడియో ఇది. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ తల్లి నిండు మనసుతో మనం పూజిస్తే సులభంగా ప్రసన్నురాలవుతుంది. శ్యామల నవరాత్రుల సమయంలో ఒకరింట్లో రాజశ్యామల అమ్మవారి హోమం సందర్భంలో చూడండి, అమ్మవారికి ఇష్టమైన చిలుక ఎంత స్పష్టంగా కనిపించిందో. Shyamala Devi కి మనం చేసిన పూజ ఫలిస్తే చిలుకలు మనకు నవరాత్రుల చివరిలోపు కనిపిస్తాయి. ఈ దేవిని ఈ గుప్త నవరాత్రులు అయినా ప్రతిరోజు అయినా సరే పూజించడం వల్ల సంపూర్ణ విద్యాకటాక్షం, జ్ఞానం కలుగుతాయి. సరస్వతీదేవికి మరో రూపమే ఈ Shyamala Devi. లలితా పరమేశ్వరికి ఈమె మంత్రిణీదేవి. మహాకవి కాళిదాసు ఈ తల్లి దర్శన భాగ్యాన్ని పొందిన తర్వాతనే ఆయన అంతటి పండితుడయ్యాడు. ఈ తల్లి శీఘ్ర ఫలప్రదాత కనుక అందరూ పూజించి తరించండి.